Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer, subject expert, mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి రిపోర్ట్ చేశారు, జాయిన్ అయిపోయారు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ డౌట్ ఏంటంటే Retain ఎలా చేయాలి, అప్గ్రేడ్ ఎలా పెట్టుకోవాలి అని. సో దానికి నోటిఫికేషన్ ఇచ్చాడు క్లియర్గా, సెల్ఫ్ డిక్లరేషన్ చేయాలి, త్రూ ఆన్లైన్ ద్వారానే చేయాలి. ఓకే, మీకు మెసేజ్ వస్తుంది, మీకు మెసేజ్ రాకున్నా సరే లాగిన్ అయి చేయాలి. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చాలా జాగ్రత్తగా దీన్ని చేయండి Retain పెట్టేటప్పుడు. ఓకే, ఏమేమి ఆలోచించి Retain పెట్టాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లేదు సార్ నాది అప్గ్రేడ్ సార్, నాకు వచ్చిన కాలేజ్ సాటిస్ఫాక్షన్ లేదంటే సైలెంట్గా ఉండండి. మీకు వచ్చిన మెసేజ్ని జస్ట్ ఇగ్నోర్ చేయండి, చూపిస్తా అది ఎక్కడ ఇచ్చారు అనేది. ఓకే, జస్ట్ మనం ఓకే ఇక్కడ మనం ఏం చేస్తాం, NTR University of Health Sciences దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇలా ఇస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నోటిఫికేషన్ వచ్చింది వెరీ క్లియర్గా dates. ఓకే, సో దీన్ని క్లిక్ చేయండి. 4/9/2025 today MBBS convener quota. Okay, exercising retain option after phase 1 counselling. Retain option ఒక్కటే ఇచ్చింది చూడండి ఇక్కడ. దాన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే notification to retain continue in the phase 1 reported college seat. అంటే మీకు వచ్చిన కాలేజ్, నాకు ఇది ఓకే సార్, నాకు వచ్చిన కాలేజ్ విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నా, సో నేను ఎంబీబీఎస్ని ఇదే కాలేజ్లో Continue చేస్తాను, నాకు వేరే కాలేజ్ వద్దు, నేను అప్గ్రేడ్కి వెళ్ళను, సో నాకు ఈ కాలేజ్ ఫిక్స్ చెయ్యండి. Retain or continue in the phase 1 reported college. మీకు వచ్చిన కాలేజీని ఫిక్స్ చేసుకోవడం అంతే. ఇక మీరు ఫిక్స్ చేసుకొని డైరెక్ట్గా క్లాసెస్ స్టార్ట్ అయినాక రిపోర్ట్ చేసి వెళ్ళడమే ఇక. ఓకే, ఇక మీరు కౌన్సిలింగ్లో నుంచి బయటకు వచ్చినట్లు అనమాట. మీకు వచ్చిన సీటుని తీసుకొని బయటకు వచ్చినట్లుగా మీకు ఫర్దర్గా ఇక కౌన్సిలింగ్లో ఉండరు మీరు, మీ సీట్ మీరు తీసుకొని. సో దాని గురించి ఇచ్చాడు. In continuation to the notification so and so అని ఇచ్చాడు. ఇక్కడ పాయింట్ వైజ్ ఇచ్చాడు. Phase 1 reported joint candidates will receive message. మీకు మెసేజ్ వస్తుంది. ఓకే, మెసేజ్ వస్తుంది. ఒక్కసారి చూడండి, నేను దీన్నే సింపుల్గా కొన్ని కొన్ని హైలైట్ చేసి చెప్తాను. ఇక్కడ లాగిన్ కావాలి, ఇక్కడ లాగిన్ కావాలి, ఇలా ఇచ్చాడు క్లియర్గా. ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చాడు. ఇక్కడ సీట్స్ ఇంక్రీజ్ గురించి ఇచ్చాడు. ఓకే, ఇక్కడ ఎలా రిపోర్ట్ చేయాలి సార్ అనేది ప్రాసెస్ ఇచ్చాడు. ఓకే, ఎలా రిపోర్ట్ చేయాలని ఇక్కడ నెంబర్స్ ఇచ్చాడు. ఓకే, సో వీటిని నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సేమ్ ఇదే దీన్ని మీకు కొన్ని హైలైట్ చేశాను, అందుకనే చెప్తున్నా. అదే దాన్ని ఇప్పుడు ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫస్ట్ పాయింట్ ABCD అని ఇచ్చారు. Each and every point explain చేస్తాను. ఏ Phase 1 reported joined candidates will receive messages from Doctor NTR UHS Vijayawada. మీకు ఒక మెసేజ్ వస్తుంది. Okay, submission of self declaration to retain or continue at the phase 1 reported college అని. ఓకే, మీకు మెసేజ్ వస్తుంది. సార్ నాకు కొద్ది మందికి మెసేజ్ రాదు, రేపటి నుంచి డౌట్స్ ఎలా వస్తాయంటే, సార్ నాకు మెసేజ్ రాలేదు సార్, నేను Retain చేసుకుందాం అనుకుంటున్నా బట్ నాకు మెసేజ్ రాలేదని వస్తుంది. మీకు మెసేజ్ రాకున్నా సరే లాగిన్ అవ్వాలి మీరు, ఎందుకంటే టెక్నికల్గా ఏదైనా మిస్టేక్ జరగచ్చు. కానీ మీకు లాగిన్ అయ్యి ఆ ప్రాసెస్ మాత్రం అందరికీ సేమే ఉంటుంది. సో మెసేజ్ రానంత మాత్రాన టెన్షన్ పడకండి, ఆ మెసేజ్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. రేపటి నుండి స్టార్ట్ అది. ఓకే, రేపటి నుండి స్టార్ట్. సో మీరు లాగిన్ అయిపోవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది డౌట్స్ రేపటి నుంచి అడుగుతారు, నాకు మెసేజ్ రాలేదు అని. ఎప్పటి నుండి స్టార్ట్ అంటే 5/11 AM అంటే 5th 11 AM September 11 AM నుంచి స్టార్ట్ అవుతుంది. 10 o'clock నుంచి మీకు డౌట్స్ పెట్టుకోవద్దు, సార్ నాకు ఓపెన్ కావట్లేదు అని. 5th 11 AM నుంచి 9th September 3 PM వరకు, 9th September 3 PM వరకే. 9th September ఇచ్చారు కదా సార్, నేను కొంచెం బిజీ ఉండి నైట్ 10 o'clock నేను ఫిక్స్ చేసుకుంటా సార్ అని పెట్టుకోకండి. మీరు Retain select చేసుకోకుంటే ఆటోమేటిక్గా అది అప్గ్రేడ్ తీసుకుంటుంది. ఓకే, మీకు ఆటోమేటిక్గా మీకు సెకండ్ ఫేజ్లో మీరు పెట్టిన ఆప్షన్స్ ఉంటాయి కదా, మీకు వచ్చిన కాలేజ్ పైన ఏదో ఒక కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది, మీకు వచ్చిన కాలేజ్ మారే అవకాశం ఉంటుంది. సో Retain చేస్తేనే మీకు వచ్చిన కాలేజ్ ఫిక్స్ అవుతుంది, లేదు అంటే అప్గ్రేడ్కి వెళ్ళిపోతుంది. ఓకే, మీకు అదనమాట ఫస్ట్ పాయింట్ అది. Next, candidates who are willing for upgradation as per the one time options already exercised are willing to exit from the reported seat can ignore this message. ఎవరన్నా సాటిస్ఫాక్షన్ లేం సార్, మేము మాకు వేరే కాలేజ్ వస్తే బాగుండు, మేము పెట్టిన కాలేజ్ పైన కాలేజ్ వస్తే బాగుండు, మేము ఆంధ్ర మెడికల్ కాలేజ్ అనుకున్నాం కానీ కింద ఏదో కాలేజ్ వచ్చింది సార్ నాకు, వేరే ఎక్కడనో విశ్వభారతి ఏదో వచ్చింది. సో అలాంటి వాళ్ళు ఈ మెసేజ్ని ఇగ్నోర్ చేయండి. మీకు ఇప్పుడు వచ్చిన కాలేజ్ వద్దు, వేరే కాలేజ్ ఇవ్వండి అని అనుకుంటే ఇగ్నోర్ చేయండి, ఆమె సైలెంట్గా ఉండండి అంతే. అప్గ్రేడ్ కోసం స్పెషల్ ఆప్షన్స్ ఏమి ఉండవు. ఓకే, అప్పుడు ఆటోమేటిక్గా వేరే కొత్త కాలేజ్ రావచ్చు, మీకు పాసిబిలిటీ లేకపోతే ఉన్న కాలేజ్ మీకు ఉంటుంది. ఓకే, అది second point. Next, see, exercising options to retain continue in the existing seat is completely at the sole discretion of the candidates. There is no role of the colleges in this regard. College role ఇందులో ఏముండదు, స్టూడెంట్ ఇష్టం, మీకు నచ్చితేనే Retain చేసుకోండి, లేదంటే వేరే దానికి వెళ్ళిపోండి, ఎక్కడ రూల్స్ లేవు, అంతా స్టూడెంట్ ఇష్టం ఇది. Next, phase 1 reported joined candidates who are willing to retain continue in the existing seat shall submit their self declaration through online mode only. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కూడా డౌట్ వస్తుంది, సార్ ఇది ఆన్లైన్ చేయాలా కాలేజ్కి వెళ్ళాలా? సార్ మేము చాలా దూరం ఉంటే ఇప్పుడు కాలేజ్కి వెళ్ళి చెప్పాలా కాలేజ్ అని. ఆన్లైన్ మోడ్ ఓన్లీ అని చాలా క్లియర్గా ఇచ్చాడు. సార్ ఆన్లైన్ మోడ్ ఎలా చేయాలి అని మళ్ళీ డౌట్ వస్తుంది కదా. ఇక్కడ ఇచ్చారు చూడండి, స్కెడ్యూల్ ఇచ్చారు, డేట్ ఆఫ్ ఇష్యూ ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది, 5th చెప్పాను కదా, 5th 11 AM నుంచి 9th 3 PM వరకు. ఇక్కడ ఇచ్చారు login for submitting self declaration to retain or continue in the existing seat. ఇక్కడ దీన్ని క్లిక్ చేయండి, ఇక్కడ లింక్ ఇచ్చాడు వెరీ క్లియర్గా. ఓకేనా? మీకు వచ్చిన కాలేజీ ఫిక్స్ చేసుకుంటేనే ఈ లింక్ ఓపెన్ చేయండి. వేరే కాలేజీకి కావాలని కోరుకుంటే మీరు టెన్షన్ పడకండి, సార్ నాకు వచ్చిన కాలేజ్ ఇష్టం లేదు, బట్ నేను అప్గ్రేడ్కి వెళ్తే నాకు వేరే కాలేజీ రాకుండా ఈ ఉన్న కాలేజ్ కూడా పోతుందేమోనేమో అని భయపడకండి. ఓకే, మీకు వేరే కాలేజ్ రాకుంటే మళ్ళీ మీకున్న కాలేజ్ వచ్చిన కాలేజీని చూపిస్తుంది. ఇది టెన్షన్ పడకండి. ఎందుకు వచ్చిన గొడవ సార్, నాకు ఇష్టం లేదు ఈ వచ్చిన కాలేజ్, బట్ నేను రిటైన్ పెట్టుకుంటా సార్, ఎందుకు నాకు మళ్ళీ నేను అప్గ్రేడ్కి వెళ్తే కొత్త కాలేజు రాక ఉన్న కాలేజు పోతుందేమో అని భయపడకండి. ఇలా చేస్తే మీరు నష్టపోతారు. మీకు నచ్చని కాలేజీలో మీకు పాసిబిలిటీ ఉండి కూడా వదులుకున్నట్లు అవుతుంది. ఓకే, మీరు అప్గ్రేడ్కి మీకు వచ్చిన కాలేజ్ అస్సలు ఇష్టం లేదు, దానిపైన ఉన్న కాలేజీలో ఏది వచ్చినా నాకు చాలా ఇష్టం అంటే మీరు అప్గ్రేడ్కి వెళ్ళండి. ఇది నా సజెషన్. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ ఇలానే భయపడి నాకు ఎందుకు వచ్చిన టెన్షన్ సార్, వచ్చిన కాలేజ్ ఓకే చేసుకుంటాను చేసుకొని తర్వాత అయ్యో సార్ నేను అప్గ్రేడ్కి వెళ్ళింటే నాకు వేరే కాలేజ్ వచ్చేది సార్, అది కొంచెం బాగుండే కదా సార్ అని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అందుకని చెప్తున్నా. ఓకే, మీకున్న కాలేజీ రిమూవ్ చేయాలి అంటే రెండే రెండు ఆప్షన్లు. ఒకటి మీరు వద్దు అని ఎగ్జిట్ కావడం, రెండు మీకు కొత్త కాలేజ్ వచ్చినప్పుడే. ఈ రెండు సిచ్యువేషన్లోనే మీకున్న కాలేజీ పోతుంది. అంతేగాని వేరే కొత్త కాలేజ్ ఇవ్వకుండా ఉన్న కాలేజీని వేరే వాళ్ళకి అలాట్ చేయరు, ఎందుకంటే మీరు రిపోర్ట్ చేశారు కాబట్టి. నెక్స్ట్ ఫేజ్ 1 రిపోర్ట్ ఇది అయిపోయింది. ఆన్లైన్ మోడ్ ఓన్లీ ఇది ఇక్కడ చేస్తారు. Next, this is not applicable to the candidates who have been allotted college seat as per their first option. అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే 1 ఇలా పెట్టారు, 1 2 3 ఇలా 5 కాలేజెస్ పెట్టారు. వాళ్ళు పెట్టిన ఫస్ట్ కాలేజే వచ్చింది, ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టారు first, next Kurnool medical college, next Guntur medical college, ఇలా కొన్ని కాలేజ్ అపోలో ఇలా పెట్టారు. పెడితే ఫస్ట్ కాలేజే వచ్చింది వాళ్ళకి. ఇక వీళ్ళకి అప్గ్రేడ్ అనేది మీనింగ్లెస్ కదా, అప్గ్రేడ్ అనేది మీనింగ్లెస్, ఎందుకంటే దీనిపైన ఏం లేవు ఇక కాలేజీలో. సో వీళ్ళకు ఇక్కడ ఇచ్చారు not applicable, ఏమంటారు ఇది not applicable to the candidate who have been allotted college as per the first option. Okay, మీరు ఫస్ట్ ఆప్షన్ ఉన్నదే వచ్చిందంటే మీకు ఆ కాలేజ్లోనే రిపోర్ట్ చేయాల్సిందే, మీకు అప్గ్రేడ్ అనేది మీనింగ్లెస్ అవుతుంది. ఓకే, అది అనమాట. ఒకవేళ మీకు ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది, మీరేం చేసిండ్రు, రిటర్న్ పెట్టలేదు, అప్గ్రేడ్కి వెళ్దామని చూసినారు, అప్పుడు ఐదర్ ఫస్ట్ వస్తుంది, ఆర్ సెకండ్ వస్తుంది, ఆర్ థర్డ్ వస్తుంది, ఆర్ ఫోర్త్ వస్తుంది, మీకు ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయితే. ఓకే, ఇది ఒకటి. Next, the candidates who have submitted self declaration to retain or continue in the reported joint seat Phase 1 will not be considered for upgradation. మీరు Retain పెట్టుకుంటే మీరు అప్గ్రేడేషన్కి ఉండరు, మీరు మీకు వచ్చిన సీటుని తీసుకుని వెళ్ళిపోవడము, కౌన్సిలింగ్లో Continue కారు అని చెప్తున్నాడు అనమాట. Okay, next phase 1 reported joined candidates who have not submitted self declaration. ఎవరన్నా పొరపాటున Retain చేయలేరు, సెల్ఫ్ డిక్లరేషన్ పెట్టుకోలేరు. ఓకే, పెట్టుకోకుంటే Retain అని select చేసుకోకుంటే ఆటోమేటిక్ అప్గ్రేడ్కి వెళ్ళిపోతుంది. ఓకే, మీరు తర్వాత అయ్యో సార్ నాకు వచ్చిన కాలేజీ చాలా హ్యాపీ ఉండే, నాకు అనవసరంగా అప్గ్రేడ్కి వెళ్ళిపోయిందని తర్వాత బాధపడ్డా వాళ్ళు అవకాశం ఇవ్వరు. సో మీరు డిసైడ్ అయ్యి మీకు మంచి కాలేజ్ అనుకుంటే మీరు Retain పెట్టాల్సిందే. ఓకే, చూడండి, Retain పెట్టకుంటే ఆటోమేటిక్గా ఫేజ్ 2కి వెళ్ళిపోతాయి అప్గ్రేడ్కి. మీరు ఎలాగో ఇప్పుడు ఇలా చూడండి, 1 2 3 4 5 6 మీకు ఈ కాలేజ్ అలాట్ అయింది. మీరు ఏం చేసినారు, Retain పెట్టలేదు. పెట్టకుంటే ఈ 6th college allot కాదులేండి, భయపడకండి, దీని కింది కాలేజ్ దగ్గరికి వెళ్ళదు. కౌన్సిలింగ్ ఏం చేస్తుంది, ఐదర్ 1 or 2 or 3 or 4 ఏదో ఇస్తుంది, లేకుంటే మీ కాలేజ్ మీకు ఇస్తుంది. కానీ 1 2 4 వచ్చే అవకాశాలు ఉంటాయి Retain పెట్టకుంటే. అదొకటి. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు ఏంటి అంటే, సీట్లు పెరిగాయి కదా ఒంగోలులో, ఎన్ని సీట్స్ 50 అడిగితే 30 సీట్స్ ఇచ్చారు. 30 సీట్స్లా ఇక్కడ ఇచ్చారు చూడండి, వేరింద ఒంగోలు మెడికల్ కాలేజ్లో 30 అడిషనల్ MBBS seats వచ్చాయి కదా, అందులో 26 సీట్స్ స్టేట్ కోటాలు ఉన్నాయన్నమాట. ఎవరికన్నా ఒంగోలు పెట్టాను సార్ కానీ నాకు మిస్ అయింది అని అనుకున్న వాళ్ళకు సీట్స్ ఇంక్రీజ్ అయినాయి 26 సీట్స్. కాబట్టి వాళ్ళు Retain పెట్టేటప్పుడు ఆలోచించండి అని చెప్తుందన్నమాట. ఓకే, మీకు ఒంగోలు కాలేజ్ కావాలి అని అనుకుంటుంటే మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్లల్లో పైన ఉంది. ఓకే, ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా 1 2 3 4 5 6 ఇక్కడ ఒంగోలు పెట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఓకేనా, మీకు 7th 8th, ఈ 8th college allot అయింది, మీకు ఒంగోలు వస్తే బాగుండని అనిపించింది, మీరు ఖచ్చితంగా Retain పెట్టండి. ఎందుకంటే సారీ, మీరు ఖచ్చితంగా Retain పెట్టకండి, ఎందుకంటే మీకేమో 8th college allot అయింది. మీరు Retain పెట్టకుంటే ఏమవుతుంది అంటే 1 2 3 4 ఏదో ఒక కాలేజ్ ఒంగోలు కూడా వచ్చే పాసిబిలిటీ ఉంటుంది అనమాట. ఓకే, సో మీకు ఒంగోలు సీట్లు పెరిగాయి కదా, పెట్టకండి. ఒంగోలు సీట్ కావాలి అనుకుంటే మీరు Retain పెట్టకండి, ఎందుకంటే మీరు ఇక్కడ వచ్చింది సీటు, మీకు సాటిస్ఫాక్షన్ లేదు, మీకు ఒంగోలు ఇవేవో కావాలి, అప్పుడు Retain పెట్టకండి. ఓకే, కానీ మీరు ఏం చేసినారు, ఇక్కడ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ 4th college allot అయింది ఎగ్జాంపుల్, ఒంగోలు ఏమో దాని కింద ఉంది, మీరు ఏం చేసినారు అప్గ్రేడ్కి వెళ్ళారు, కానీ మీకు ఐదర్ 1 or 2 or 3 వస్తుంది. ఓకే, ఇది చూసుకోండి. ఓకే సార్ నాకు ఈ 1 2 3 వద్దు సార్, నాకు 4th కాలేజే ఓకే, లేకుంటే ఒంగోలు కావాలి సార్, నేను ఒంగోలు దగ్గరలో ఉన్నా సార్ అని అనుకుంటే కుదరదు, ఇక మీరు దీనికి Retain పెట్టాల్సిందే. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ దీని యొక్క ప్రొసీజర్ ఇచ్చారు. ప్రొసీజర్ సెల్ఫ్ డిక్లరేషన్, ఇది చాలా ఇంపార్టెంట్, అందరు టెన్షన్ పడతారు. ఇప్పుడు చెప్పండి సార్ ఎలా ఎలా అని. మీరు ఏం చేస్తారు, లాగిన్ అవుతారు. Interested candidate shall login to their respective login IDs. మీరు లాగిన్ ఐడి తోటి లాగిన్ అవుతారు. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి లాగిన్ ఐడి, లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత ఏం చేస్తారు, after login candidate shall enter OTP. మీకు లాగిన్ అయిన వెంటనే ఓటీపీ వస్తుంది. మీరు ఏం చేస్తారు, ఓటీపీని ఎంటర్ చేస్తారు. మొబైల్కి వస్తుంది, మీ register mobile. Okay, OTP is not received for long time, please click send resend. OTP రావాల్సిందే, ఓటీపీ వస్తేనే మీకు పని అవుతుంది, రాకుంటే రీసెండ్ కొట్టండి అంట. After the candidates can see the details reported joined college. మీరు ఓటీపీ కొట్టిన వెంటనే మీ డీటెయిల్స్ కనిపిస్తాయి. Reported joined college, if the candidate willing to retain or continue in the reported joined college, he she shall click the check box. ఒక చెక్ బాక్స్ ఇస్తారనమాట, ఒక చెక్ బాక్స్ ఇస్తారు, రిటైన్ చేసుకుంటున్నావు అని. అప్గ్రేడ్ గురించి అస్సలు డిస్కషన్ ఉండదు. నీకు వచ్చిన కాలేజ్ ఓకే చేసుకోవడానికి ఒక చెక్ బాక్స్ ఇస్తారు, మీరు దీన్ని క్లిక్ చేయాలి. అంటే నాకు వచ్చిన కాలేజ్ ఓకే సార్, నేను రిటర్న్ పెట్టుకుంటున్నా అని. అప్పుడు మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది, సబ్మిట్ విత్ ఓటీపీ. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి కాన్షియస్గా. Enter OTP received mobile email, then verify చేసుకోండి. Click on verify and submit button. Verify చేసుకొని సబ్మిట్ కొట్టండి. కొట్టిన తర్వాత after successful submission with OTP, submission చేసినాక ఓటీపీ విత్ ఓటీపీ సబ్మిషన్ చేసినాక దాన్ని ప్రింట్ తీసుకోండి. దీన్ని ప్రింట్ తీసుకున్నారంటే ఇక మీరు మీనింగ్ ఏంటంటే మీకు వచ్చిన కాలేజీని ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు తీసేయరు, దాన్ని ఫిక్స్ చేసుకున్నట్లు అన్నమాట అర్థం. ఓకే, ఇది once the candidate complete the procedure, it will confirm that candidate has accepted and willing to retain and continue in the phase 1 reported seat. No request for change if any will be entertained under. మీరు ఇంకా రిటర్న్ కొట్టినాక మీకు వచ్చిన కాలేజే ఫిక్స్ అన్నట్లు, ఇక మళ్ళీ చేంజ్ చేసేది అనేది ఉండదు. ఇక నేను కొద్ది 2 రోజుల తర్వాత 9th తర్వాత నేను వెళ్ళి నాకు నా కాలేజ్ నాకు ఇవ్వండి అంటే కుదరదు, జాగ్రత్తగా ఆలోచించండి. Next, once the candidate exercise the retain option, he she has no right to claim upgradation for second phase, okay, of counselling or further phase. మీకు ఫర్దర్ ఫేజ్కి వెళ్ళే ఛాన్స్ ఉండదు, అది తెలిసింది మనకు. Decision of the competent authority is final. ఏమన్నా డిసిషన్ అంటే అది కాంపిటెంట్ అథారిటీ ఫైనల్ అనమాట. ఓకే, ఇది హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇవి ఒకసారి చూసుకోండి. ఇదండి మన ప్రొసీజర్. సో మీరు వెబ్సైట్లో లాగిన్ అవుతారు, ఓటీపీలు ఎంటర్ చేస్తారు, చెక్ బాక్స్ని క్లిక్ చేస్తారు, సో ఫైనల్గా సబ్మిట్ చేస్తారు. మీకు వచ్చిన కాలేజ్ విషయంలో చాలా హ్యాపీ ఉంటేనే ఈ పని చేయండి. లేదు సార్ మీరు నాకు దానిపైన ఉన్న కాలేజ్ కావాలంటే దీన్ని ఇగ్నోర్ చేయండి. ఓకేనా my dear students? So next ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది మన ఛానల్, మన కోసం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.